హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఆలు ముద్ద కూరని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడు బంగాళదుంపతో ఒకేలాగా కర్రీస్, ఫ్రైస్ ట్రై చేసే వాళ్ళు ఒకసారి ఇది ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ముందుగా బంగాళదుంపని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని కొంచెంగా సాల్ట్ వాటర్ వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మీ కారానికి తగినట్టు పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని మంచిగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకు బంగాళదుంపలన్నీ ఉడికిపోయాయి. వాటిని మంచిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, అలాగే పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని అన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం పసుపు కూడా వేసుకొని మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నింటినీ వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని మూత పెట్టుకొని అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటే మన ఆలు ముద్ద కూర అయితే రెడీ అయిపోతుంది.
పచ్చిమిర్చి పేస్ట్.
దీని ఫుల్ వీడియో లింక్ నేను టైటిల్ దగ్గర ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. Bye bye.